ఈ సుందరకాండను కనుక వింటే ఏమవుతుందంటే చంద్రబింబ సమాకారం, చంద్రుడి యొక్క ముఖము వంటి ముఖము కలిగినటువంటి, అంటే పౌర్ణమ చంద్రుడు ఎంత ఇదిగా ఉంటాడో అటువంటి ఈ సుందరకాండ అంతా కూడా చంద్రుడికి సంబంధించే ఉంటుంది. చంద్రుడి యొక్క పూర్ణచంద్ర పౌర్ణమి నాడు వెన్నెలంతా వర్ణిస్తారు దీంట్లో. కనుక చంద్రబింబ సమాకారం కలిగినటువంటి హనుమంతుడి యొక్క ముఖమండలం ఎట్లా ఉంటుందంటే పౌర్ణమి నాడు చంద్రుడి ఎట్లా బింబం ఎట్లా ఉంటుందో అట్లా హనుమత్స్వామి వెనక వెలుగుంటూ ఉంటుంది చూడండి. విగ్రహాల్లో ఫోటోల్లో మీరు చూస్తుంటే ఆంజనేయ స్వామి ఫోటో చూస్తే వెనక వెలుగు కనబడుతుంది. అది ఎవరట? సూర్యుడట. సూర్యుడు వరం ఇచ్చాట, నువ్వు ఎక్కడుంటే అక్కడ నేను నీ వెనక నేను వెలుగుతూ ఉంటానని. అట్లా అట్లా చంద్రబింబ సమాకారమైనటువంటి వాంఛితార్థప్రదాయకం. ఎవరైతే సుందరకాండ పారాయణ చేస్తారో, ఎవరైతే సుందరకాండని శ్రవణం చేస్తారో వారి యొక్క వాంఛితాలంటే కోరికలు తీరుతాయట. మనం ఏదైనా కోరికలుంటే ఆ కోరికలు తీరాలంటే సుందరకాండ పారాయణ చేయాలి. అట్లా వాంఛితార్థప్రదాయకం హనుమంతుడి యొక్క చరిత్ర కలిగినటువంటి అతి సుందరమైనటువంటి ఈ సుందరకాండ చాలా గొప్పది అని చెప్పారు. ఇక్కడ ఇంతవరకు జరిగినటువంటి కథ ఏమిటి? రామచంద్రమూర్తి అయోధ్యలో జన్మించాడు పుత్రకామేష్టి కారణంగా. ఆ తర్వాత విశ్వామిత్ర యాగ సంరక్షణ కోసం వెళ్ళాడు. ఆ తర్వాత దేశంలో 12 సంవత్సరాలు అయోధ్యలో సుఖం అనుభవించాడు. పట్టాభిషేకం చేద్దామనే సమయంలో కైకేయి వరం ప్రకారం రామచంద్రమూర్తి సీతాలక్ష్మణ సమేతంగా 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు. అయితే వనవాసం గడుస్తున్న సందర్భంలో సీత అపహరణ జరిగింది, రావణాసురుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సుగ్రీవుడి కష్టాన్ని గమనించినటువంటి హనుమత్స్వామి సుగ్రీవుడిని రామచంద్రమూర్తితో అగ్నిసాక్షికమైన స్నేహం చేయించి ఆ స్నేహ కారణంగా ఉన్నటువంటి ఆ వాలిని సంహరించి కిష్కింధ రాజ్యం ఇప్పించారు. ఆ తర్వాత సీతాన్వేషణ అనేటువంటిది ప్రారంభమై ఆ సీతాన్వేషణ సందర్భంలో జరిగినటువంటి కథ మనకి ప్రధానంగా సుందరకాండలో జరుగుతుంది. ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా సుందరకాండకి సంబంధించిన లోకంలో ప్రఖ్యాతమైన మాట ఉంది, సుందరే సుందరో రామః. అంటే లోకంలో ఉండేటువంటి జీవులందరిలోకి అతి సుందరుడు ఎవరు? రాముడు. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ. ఈ సుందరకాండలో ఉండే కథ కూడా చాలా సుందరంగా ఉంటుంది. సుందరే సుందరీ సీత, లోకోత్తరమైన సౌందర్యం ఉండేది ఏకైక సౌందర్య రాశి సీతాదేవి. సుందరే సుందర కపిహి. ఇందులో ఉండే హనుమత్ స్వామి కూడా అతి సుందరుడు కనుక ఈ కాండకి సుందరకాండ అని పేరు వచ్చింది. అట్లా ఇటువంటి సుందరకాండలో ప్రారంభంగా ఈ సుందరకాండ వినడం వల్ల మనకి ఏం జరుగుతుంది? ఇందాకేం చెప్పారు? వాంఛితార్థ ప్రదాయకం, కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. అంతేకాదు నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుందట. ఏదైనా మనం కోల్పోతే ఆ కోల్పోయిన వస్తువు తిరిగి దొరకాలంటే, తిరిగి మనకి మనం ఏదైతే కోల్పోయామో అది తిరిగి మనం పొందాలంటే సుందరకాండ అధ్యయనం చేయాలట, లేదా సుందరకాండను వినాలి. నష్టద్రవ్య ప్రాప్తి. నష్టద్రవ్య ప్రాప్తి అంటే ఏదైనా వస్తువు పోతే పోవడం కాదు, మనకి సుఖం ఆనందం పోయిందనుకోండి అది కూడా వస్తుందట. మనం కోల్పోయిన వస్తువు ఏదైతే అది తిరిగి వస్తుందట ఈ సుందరకాండ ద్వారా. నష్టద్రవ్య ప్రాప్తి ఆనందప్రదము, ఆనందం పొందడం అనేది. ఇంకా ఇక్కడ ప్రధానంగా చెప్పబడిన విషయం ఏంటంటే ఈ ఆంజనేయ స్వామి వైభవం అంతా కూడా సుందరకాండలో మనకు కనబడుతుంది. ఏ ఆధారం లేకుండా, ఎక్కడా కూడా విశ్రాంతి తీసుకోకుండా, నీరు కూడా తాగకుండా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఒక వ్రతంగా, ఒక దీక్షగా ఆ హనుమత్ స్వామి లంకని చేరేట. ఎట్లా సముద్ర లంఘనం ఎట్లా చేయగలిగాడు హనుమత్ స్వామి అంటే, దీనికి వ్యాఖ్యానంలో చెప్పిన మాట ఏంటంటే, స్త్రీ సంభోగం తెలియకుండా నిశ్చలమైనటువంటి బ్రహ్మచర్యం చేసి కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్ష కలిగి ఇతరుల యొక్క సుఖం కోసం పాకులాడినటువంటి వ్యక్తి మహనీయుడిగా పిలువబడతాడు. అంటే తాను బ్రహ్మచారి అయినప్పటికీ కూడా సీతారాములు విడిగా ఉన్నారు, వీళ్ళిద్దరినీ కలపాలి, వీళ్ళ దాంపత్యాన్ని నిలబెట్టాలని చెప్పి ఉత్సాహంతో, పరాక్రమంతో, గురువు అనుగ్రహంతో కార్యసాధన చేశాడు కనుక ఈ సుందరకాండను ఎవరైతే అధ్యయనం చేస్తారో వారు లోకంలో అందరికీ మేలు చేసేవారు అవుతారు, ఐకమత్యాన్ని కలిగించేవాళ్ళు అవుతారు, విడిపోయిన వాళ్ళని కలిపేవాళ్ళు అవుతారట. సుందరకాండ యొక్క మహిమ ఇది. కనుక స్త్రీ సంభోగమే ఎరగకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉన్నటువంటి హనుమత్స్వామి ఇతరుల యొక్క దాంపత్యాన్ని, వారికి సుఖాన్ని, దాంపత్య యోగ్యాన్ని కలిగించడానికి ఉత్సాహంతో శ్రమించినటువంటి ఈ సుందరకాండలో అనేకమైనటువంటి అందాలు ఉన్నాయి అనే విషయం చెప్తున్నారు. ఇది రామాయణంలో ఉండేటువంటి ఒక విశిష్టమైనటువంటి గ్రంథం. భాగవతంలో దశమస్కంధం ఎట్లా ఉందో, భారతంలో విరాట పర్వం ఎట్లాంటిదో, శ్రీమద్ రామాయణంలో మనకి సుందరకాండ అటువంటిది. రామచంద్రమూర్తి యొక్క సౌందర్య ఉపాసన, సౌందర్య వివరణ, సౌందర్య ఆరాధన సుందరకాండలో మనకు కనబడుతుంది. హనుమత్స్వామి సముద్రాన్ని లంఘించడం ప్రారంభిస్తున్నారు. ఈరోజు ఒకటి కొట్టే వరకు చెప్తానండి, ఎందుకంటే నా సమయం అర్ధగంట మీరు తీసుకున్నారు కనుక వేరే కార్యక్రమాలకి నా బాకీ నేను ఉంచుకోను. ఎప్పుడు బాకీ తీర్చుకున్నాడే, కొంచెం ఎక్కువే తీసుకుంటా కానీ తక్కువ మాత్రం చేయము, ఎందుకంటే కథ అవ్వదు మనకి. రేపు లాస్ట్ కదా, అందులో రేపు మళ్ళీ కళ్యాణంతో సమయం పోతుంది కనుక హనుమత్స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారు. ఇక్కడే మొదటి రోజు ఒక మాట చెప్పా, శ్రీమద్ రామాయణం అంటే గాయత్రీ మంత్ర ప్రతిపాదికమైనటువంటి గ్రంథం. అంటే గాయత్రీ మంత్రంలో ఎట్లా 24 లక్ష అక్షరాలు ఉన్నాయో అట్లాగే ఈ సుందరకాండలో 24,000 శ్లోకాలతో రచించారు. గాయత్రీ మంత్రంలో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అని ఉంది. అది బాలకాండలో తపస్వాధ్యాయ నిరతం అనే చోట మొదటి అక్షరాన్ని తకారాన్ని వాడారు. మళ్ళీ ఎక్కడా కూడా తకారంతో ప్రారంభం కాల. మళ్ళీ సుందరకాండలో తతో రావణ నీతాయ సీతాయ సత్కర్షణ అని ఇక్కడ కూడా గాయత్రీ మంత్ర ప్రతిపాదకమైనటువంటి మొదటి అక్షరాన్ని ఇందులో వాడడం జరిగింది.